ఇక మన దేశంలో ఎంతో ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో పంచరామాలు కూడా ఉన్నాయి. అయితే కుమార భీమారామము క్షేత్రంలోని శివలింగం కూడా 14 అడుగుల ఎత్తున రెండంతస్తుల మండపంగా ఉంది. నిత్య పూజలు అందుకుంటూ ఉంది. అలాగే నల్గొండ జిల్లాలో స్వయంభు shambulingeshwara స్వామి ఆలయం కూడా ఒకటి ఉంది. ఈ ఆలయంలోని శివలింగం పైన కుడివైపు వెనుక పక్క చిన్న గుంటలో నీరు నిత్యం ఉబికి బయటకు రావు. స్వయంభు శివలింగం మాత్రం ప్రతి సంవత్సరం ఎత్తు పెరుగుతూ ఉండడం ఇక్కడి విశేషం. ఈ లెక్కన మన భారతదేశంలో ఉన్న ఒక్కో శివాలయం ఒక్కో అద్భుతానికి ప్రసిద్ధి. అందుకే మనం శివుణ్ణి ఎంతో శక్తివంతమైన వ్యక్తిగా చూస్తాము. అదే సమయంలో ఆయనను ఈ ప్రాపంచిక లౌక్యం తెలియని వానిగా కూడా అనుకుంటాము. అందుకే శివుడి రూపాలలో ఒకదాన్ని బోలాశంకరుడు అంటారు. అంతేకాకుండా ఇక్కడి శివలింగం ముందు ఒక పెద్ద గొయ్యి కూడా ఉంటుంది. దాని వెనుక ఒక పురాణ కథ కూడా వాడుకలో ఉంది. ఇక్కడ కొలువై ఉన్న శివుని అడుగుల కొరకు అన్వేషణ చేసేందుకు భూమిలోకి వెళ్ళడానికి విష్ణువు ఈ రంధ్రం ఏర్పరిచినట్లు చెబుతారు. దీని ద్వారానే విష్ణువు బయటికి వచ్చాడని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. ఇప్పటికీ ఆ రంధ్రం మనం చూడవచ్చు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఆ రంధ్రం రాతితో మూసివేయబడింది. రాహువు గ్రహం కోసం ఆలయం నవగ్రహ ఆలయాలలో ఒకటిగా లెక్కించబడుతుంది. రాహు అభిషేకం కోసం ఒక ప్రత్యేక క్యాలెండర్ కూడా ఉంది. రాహుదోషం ఉన్నవాళ్లు ఇక్కడ ఉండే రాహు విగ్రహానికి పాలతో పూజలు చేసినట్లయితే ఆ దోషం తొలగిపోతుంది అనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. అందుకే ఇక్కడ పోసిన పాలు వెంటనే నీలిరంగులోకి మారతాయి. ఇది దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులను ఈ విషయం ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇక ఉదయం, మధ్యాహ్నం, సాయంత్ర సమయాలలో ఇక్కడి మూడు ఆలయాలలో అనగా నాగేశ్వరం, తిరునాగేశ్వరం, తిరుపంపురం దేవుళ్ళకి పూజ చేయాలని అక్కడి భక్తుల యొక్క నమ్మకం. కాబట్టి ఇక్కడ దేవుళ్ళకి నిత్యం పూజలు, అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఇక్కడి శివునికి అభిషేకం, అలంకరణ, ఆహార సమర్పణ, ఆరాధనం మొదలైనవి జరుపుతారు. అలాగే ఈ ఆలయంలో విఘ్నేశ్వర, షణ్ముగ, నవగ్రహ విగ్రహాలే కాకుండా తూర్పు వైపున మరొక ఆలయం కూడా ఉంది. రాహువు, కేతు దోషాలను తొలగించటం, సంతానం లేని జంటలకి ప్రయోజనం కలిగించేందుకు చాలా ఎక్కువగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది.